ఈ గుడిలో మీరు భజనలు చేస్తారా?
పాట ప్రతి శనివారం చేస్తాం రా ఇక్కడ.
ప్రతి శనివారం ఆంజనేయ స్వామి కోసం. ఉమ్, మరి ఆంజనేయ స్వామి పాట ఏదైనా మా కోసం, భజన పాట.
పాడతా తల్లి.
ఉమ్.
బంతి పూల దండటేద్దునా నేనిట్టేద్దునా, అంజన్న మెడల మాలేద్దునా మని అరవెద్దునా, అందాల మారుతి నిన్ను చేరవేడితిని, బాల బ్రహ్మచారి నాని భక్తి తోడ మొక్కితి, రామాంజనేయ మమ్ము రక్షించమంటిని, కవిరాజ కరుణ తోడ కాపాడమంటిని. అరే పొన్న పూల దండటేద్దునా నేనిట్టేద్దునా, అంజన్న మెడల మాలేద్దున మని అరవెద్దునా, ముక్కంటి దేవతల రూపమే నీదన్న, మూడు లోకాలకు దీపమే నీవన్న, నీ దివ్య తేజమే మాకు దివ్య తేజమన్న, సంజీవి బావుడా సక్కాని దేవుడా. అరే పగడ పూల దండటేద్దునా నేనిట్టేద్దునా, అంజన్న మెడల మాలేద్దునా మని అరవెద్దునా.
భలే పాడుతున్నావు, ఏం అడుగుతావే, భలే పాడుతున్నావే. దేవుని పాటలు, ఫోక్ పాటలు, ఇంకా సినిమా పాటలు ఎట్లా పాడతావో చూడాలన్నమాట. సినిమాలలో ఎట్లా పాడినావు ఏంది అప్పుడు ఎట్లా, అది భయం అయిందా?
అవును,
అంటే ఫస్ట్ మైక్ ఇక్కడ స్టూడియోలో పాడిన దానికి సినిమాలో పాడిన దానికి ఏమైనా తేడా ఉందా? అట్లా పా- పాటలు తేడా ఉన్నాయి.
కొంచెం పాటలు తేడా ఉన్నాయి తల్లి, తేడా ఉన్నాయి, మనుషులు మంచిగానే ఉంది.
మనుషులు ఎట్లున్నారు వాళ్ళు? పాడించినాం మంచిగా పాడించినారా? మాట్లాడిర్రా మీతోటి? ఏం మా- ఏమని మాట్లాడారు?
ఇంకా మాట్లా ఏం మాట్లాడారు? ఆ పాట పాడమ్మా అంటే పాడినా, చాలా బాగా పాడిరమ్మా, మీ వాయిస్ బాగుంది, మంచిగా పాడుతుర్రు, అసలు భలే పాడుతుర్రు, ఆ పాట మంచిగా ఉంది, నాకు నచ్చిందని అన్నారు.
ఆ, బాగుంది. ఆ. ఉమ్. మీ ఫేవరెట్ సింగర్ ఎవరు చెప్పండి? నార్మల్గా ఎవరైనా.
ఈ నా ఫేవరెట్ సింగర్లు అందరిలో ఉంటారు తల్లి, అందరు ఉంటారు, అందరు ఎవరు పాడినా కూడా మంచిగానే పాడతారు కదా, మంచి పాటలే హిట్ అయ్యే పాటలే పాడుతుర్రు.
<laughs> అందరా? ఆ. ఉమ్, ఉమ్. అవును. సరే, ఏదైనా రాముని పాట వస్తుందా? రాముని పాట ఎట్లాగో ఆంజనేయ స్వామి కోసం పాడినాం, రాముని కోసం ఒక పాట పాడు.
పాడతా ఆయన ఉప్పు కూడా శివ పాడిండు చూడు, అది పాడతా.
ఆ, అవును. ఉమ్, పాడు.
బిర్జులింగం కాయ బిల్లాలో డాలం ఓ నా సీతమ్మ, బిల్లాలో డాలం ఓ నా సీతమ్మ, భీమునికి నేనొక్క బిడ్డని కావాలే ఓ నా రామయ్య, బిడ్డని కావాలే ఓ నా రామయ్య, అర్జులింగం కాయ అద్దాల బొట్టు ఓ నా సీతమ్మ, అద్దాల బొట్టు ఓ నా సీతమ్మ, అర్జునికి నేనొక్క ఆడి బిడ్డని ఓ నా రామయ్య, ఆడి బిడ్డని ఓ నా రామయ్య, శంభులింగం కాయ శివులా గంటీలు ఓ నా సీతమ్మ, శివులా గంటీలు ఓ నా సీతమ్మ, శంభునికి నేనొక్క చెల్లని కావాలే ఓ నా రామయ్య, చెల్లని కావాలే ఓ నా రామయ్య.
దేవుని పాటలని లేదు, ఏ పాటలని లేదు, ఇట్లా అడగంగానే ఇట్లా పాడుతున్నావు.
పాడతా తల్లి,
ఆ, భలే పాడుతున్నావు. ఇవన్నీ రాసుకుంటావా? ఏం రాసుకోవు కదా, అన్నీ అట్లా గుర్తుపెట్టుకొని.
ఏం రాసుకొని వింటారా?
ఆ, అన్నీ ఏమన్నా ఉన్నాయా ఇంట్లో పాటల బుక్కులు అట్లా ఏం లేవు?
ఆ బుక్కులు నాకు వస్తానా చదవడానికి,
ఎప్పటి నుంచో అవి అట్లా మైండ్లో ఉండి అవే పాడుతున్నారు కదా.
పాడుతుంటా.
ఉమ్.
దుర్గమాతది పాడదాము తల్లి ఒకటి.
ఆ దుర్గామాతది పాడదాం ఒకటి.
అమ్మ ఎక్కడికే దుర్గమ్మ ఎక్కడికే, పల్లెవ పానీర పైన ఎక్కడికే, గల్లు గుల్లున బాయ కనక దుర్గమ్మ, గల్లు గుల్లున బాయ కనక దుర్గమ్మ, మూడు గిల్లల బండి ఎక్కినావమ్మ, మూడు లోకాలు ఏలినావమ్మ, మూడు గిల్లల బండి ఎక్కినావమ్మ, మూడు లోకాలు ఏలినావమ్మ, అమ్మ ఎక్కడికే దుర్గమ్మ ఎక్కడికే, పల్లెవ పానీర పైన ఎక్కడికే. నాలుగు గిల్లల బండి ఎక్కినావమ్మ, నాలుగు లోకాలు ఏలినావమ్మ, ఐదు గిల్లల బండి ఎక్కినావమ్మ, ఐదు లోకాలు ఏలినావమ్మ, అమ్మ ఎక్కడికే దుర్గమ్మ ఎక్కడికే, పల్లెవ పారీర పైన ఎక్కడికే. అంచు పట్టు చీర కట్టినావమ్మ, అద్దాల రైకెలు తొడిగినావమ్మ, అమ్మ ఎక్కడికే దుర్గమ్మ ఎక్కడికే, పల్లెవ పానీర పైన ఎక్కడికే.
నీకేమైనా కష్టం వస్తే ఫస్ట్ ఎవరిని ఎవరికి మొక్కుతావు?
నేను శివుడికి
దేవునికి? శివునికేనా? ఏమని కోరుకుంటావు?
ఇక మంచిగా ఏంది కష్టాలు పోవాలా తండ్రి అంటాము, ఎల్లమ్మని అంటాము.
ఎట్లా అండ్ ఉమ్. ఆ. ఈ శివరాత్రి
మాకెక్కువ ఆంజనేయ స్వామి ఊళ్ళే ఏది వచ్చినా కూడా పోతుంటే వస్తుంటే ఈయనకు దండం పెట్టుకొని పోతే మంచి జరుగుతుంది.
ఆ. పోతారు. ఉమ్. శివరాత్రికి ఏం పూజలు చేస్తారు? ఎట్లా జరుపుకుంటారు ఊర్లో?
శివరాత్రికి శివుని పూజలు చేస్తాం, గుడికి పోతాం, గుడికి శివరా శివుని పూజలు చేస్తాం.
ఆ. జాగారం ఉంటారా? జాగారం చేసుకుంటే ఎట్లుంటారు? ఇంట్లోనేనా లేదంటే గుడిలా భజనలు చేస్తారా?
ఈ ఇంట్లో నేనైతే గుళ్ళకే పోతున్నాం తల్లి ఇప్పుడు చాలా సంవత్సరాలు, పది సంవత్సరాలు చా భజన చేసుకుంటాం.
ఆహా, భజనలేనా? భజనలు చేసుకుంటూ ఉంటారు. పో- ఇప్పుడు రాత్రి నుంచి.
గీడ అనే ఉంటుంది మార్కొండయ్య జాతర అని ఉంటుంది మాకు, రామలింగాల గుడి కాడ మార్కొండయ్య జాతర జరుగుతుంది.
ఆ. ఉహు.
ఆడికి పోతాం, మా ఊరు వాళ్ళందరం కూడా భజనకు పోతాం ఆడికి.
భజన పో రాత్రి నుంచి.
తెల్లవారితే ఆడ భజన వేసుకుంటూ ఉంటాం.